కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ పనైనా సరే అనుకున్నది అనుకున్నట్లే అయిపోతూ ఉంటుంది. ప్రతి కూడా ప్రయోగాత్మకంగా చేస్తూ ఉంటారు, ప్రణాళికాపూర్వకంగా చేస్తూ ఉంటారు. అయితే ప్రతి కూడా దాన ధర్మాల్లో కూడా ముందే ఉంటారు. ఎవరన్నా అడిగితే కాదనకుండా సహాయం చేస్తారు. ఇలాంటి నేచర్ ఎక్కువగా ఉంటుంది కన్యారాశి వాళ్ళకి. మంచి ఆలోచన, జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అన్నీ ఆలోచించినప్పటికి కూడా ఎక్కడైనా సరే గబక్కున తొందరగా ఒక మాట మాట్లాడాలంటే మీకు 10 మాటలు ఎదురవుతూ ఉంటాయి. అది కొంచెం జాగ్రత్త చేసుకుంటూ ఉండండి. కొంచెం ఇంట్లో పెద్దల వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. విద్యార్థులు చదువుల పట్ల ఏకత వహిస్తారు. చదువులు కూడా బాగా రాణిస్తారు. ఏ సమస్య అంటూ లేదు. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఇంకా ముందు ముందు కూడా మంచి కుబేరయోగం పట్టబోతుంది కాబట్టి అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి, స్వామివారిని పూజ చేసుకోండి. స్వామివారికి జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలతో పెట్టి పూజ చేసినట్టయితే అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి.